కావున మీరు విశ్రాంతి దినము నాచరింపవలెను, నిశ్చయముగా అది మీకు పరిశుద్ధ దినము. దానిని అపవిత్రపరచువాడు తన ప్రజలలో నుండి కొట్టివేయబడును. బా, ఎవరైతే విశ్రాంతి దినమున నా దగ్గరికి రారో, సహవాసముగా కూడరో, వాళ్ళు ఏమవుతారు? ప్రజలలో నుండి కొట్టివేయబడతారు. ఇంకొకటి చెప్తే గుండెలు పగిలిపోతాయి. ముప్పై ఒకటి పదిహేను కింది భాగం, ఆ విశ్రాంతి దినమున పని చేయు ప్రతి వాడును తప్పక మరణ శిక్ష, మరణంతో సమానమని నేను అనలే. ఒకవేళ ఇదే పాత నిబంధన గ్రంథం గాక మనం ఫాలో అయితే ఇక్కడ ఎవరన్నా ఉందిరా? ఎన్ని ఆదివారాలు పోగొట్టుకున్నావు? ఎన్ని విశ్రాంతి దినాలను పోగొట్టుకున్నావు? ఇశ్రాయేలు కట ఒక్క విశ్రాంతి దినమును గాక ఆచరించకపోతే ఏంటిది పనిష్మెంటు? మరణశిక్ష. బాబా బాబా. అంటే దేవుని సహవాసము పోగొట్టుకున్నాము అంటే అది దేనితో సమానం? మరణముతో సమానం.